మన తెలుగులో వచ్చినటువంటి మొట్టమొదటి సినిమా గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాము. ఈ సినిమా కంటే ముందు అన్నీ కూడా మూకీ చిత్రాలు అనమాట. అంటే కేవలం వీడియో మాత్రమే వస్తుంది, ఎటువంటి వాయిస్ అనేది అప్పట్లో ఉండేది కాదు, ఆడియో. కానీ రఘుపతి వెంకయ్య గారు ఈ క్రోనో మోనో మెగాఫోన్ తీసుకొచ్చి వీడియోతో పాటుగా వాయిస్ని కూడా తీసుకొచ్చే ఒక టెక్నాలజీని మన దక్షిణ భారతదేశంలో ఇంట్రొడ్యూస్ చేస్తారు. దాని ద్వారా తీసిన మొట్టమొదటి చిత్రమే ఈ Bhakta Prahlada. ఈ Bhakta Prahlada సినిమా అనేది మన తెలుగులో మొట్టమొదటి టాకీ చిత్రం అనమాట. అంటే వీడియోతో పాటుగా మాటలు కూడా వచ్చే చిత్రము. ఇందులో ప్రహ్లాదగా యాక్ట్ చేసినటువంటి సింధూరి కృష్ణారావు. ఈ సింధూరి కృష్ణారావు అనే వ్యక్తి మన తెలుగు చిత్రంలోనే మొట్టమొదటి హీరో. ఇప్పుడు మనం చెప్పుకుంటాం కదా సినిమాల్లో హీరో అని, అలా మన తెలుగు సినిమాల్లో మొట్టమొదటి హీరో ఎవరంటే సింధూరి కృష్ణారావు. ఈ Bhakta Prahlada చిత్రంలో ఆయన ప్రహ్లాద క్యారెక్టర్ అనేది వేయడం జరిగింది. దానితో పాటుగా ఈ చిత్రాన్ని దర్శకుడు ఎవరంటే హెచ్ఎం రెడ్డి, హనుమంతప్ప మునియప్ప రెడ్డి అని ఆయన దర్శకుడు. ఈయన మన భారతదేశంలో తీసిన మొట్టమొదటి మూకీ చిత్రం ఆల్నారామ కూడా సహాయ దర్శకుడు ఈ హెచ్ఎం రెడ్డి గారే.